Hi friends, welcome to my channel. మీరు చూస్తున్నారు SK Suresh info YouTube channel. ఈ రోజు మనం వీడియోలో ఏపీ ప్రభుత్వం ప్రవేశపెడుతున్న కొత్త పద్ధతి గురించి తెలుసుకుందాం. సో లేట్ చేయకుండా వీడియోలోకి. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం కొత్తగా ప్రవేశపెడుతున్న ఈ పద్ధతి ద్వారా ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ కూడా తమ యొక్క వివిధ గవర్నమెంట్ నుంచి పొందుతున్న వివిధ రకాల సేవలన్నీ కూడా ఆన్లైన్లో పొందే విధంగా ఈ యొక్క వ్యవస్థని తీసుకురావడం జరుగుతుంది. మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరి దగ్గర కూడా ఈ రోజుల్లో అందరూ కూడా స్మార్ట్ ఫోన్స్ అనేవి యూజ్ చేయడం జరుగుతుంది. అందులో ఉన్న whatsapp ద్వారా ఈ యొక్క పద్ధతిని whatsapp ద్వారా whatsapp ఉపయోగించుకొని whatsapp మనం ఈ సర్వీసెస్ అన్ని కూడా పొందే విధంగా Whatsapp Governance అనే విధానాన్ని మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం తీసుకురావడం జరుగుతుంది. జనవరి 18వ తేదీన మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారి చేతుల మీదుగా ఈ యొక్క పద్ధతిని ప్రవేశపెట్టడం జరుగుతుంది. ఈ పద్ధతిలో భాగంగా ఈ whatsapp ద్వారా మనం గవర్నమెంట్ నుంచి పొందుతున్న వివిధ రకాల సేవలు అంటే దాదాపుగా మొదటి విడతలో 150 రకాల సేవలన్నీ కూడా ఈ యొక్క whatsapp ద్వారా ప్రవేశపెట్టడం జరుగుతుంది. అందులో date of birth certificate, death certificate, caste certificate, income certificate, nativity certificate, 1B రికార్డులు, అడంగల్స్, ఫార్మసీ సర్టిఫికెట్లు, రకరకాల వివిధ రకాల సర్వీసులన్నీ కూడా మొదటి విడతలో 150 రకాల సేవలన్నీ కూడా whatsapp అప్లికేషన్ పెట్టగానే మన యొక్క డిజిటల్ సర్టిఫికెట్లు అనేవి రావడం జరుగుతుంది. చదువురాని పబ్లిక్ కూడా ఈ యొక్క పద్ధతి ద్వారా తమ యొక్క సర్టిఫికెట్లకు దరఖాస్తు పెట్టుకోవచ్చు. వాయిస్ టైపింగ్ ఉపయోగించుకొని వాయిస్ ద్వారా తన యొక్క సర్టిఫికెట్కి అప్లై చేసే విధంగా ఈ యొక్క ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడిన ఈ యొక్క Whatsapp Governance ని తీసుకురావడం జరుగుతుంది. ఈ whatsapp పద్ధతి ద్వారా మన అన్ని రకాల సర్టిఫికేట్లకు అప్లై చేసుకోవచ్చు. అంటే మొదటి విడతలో 150 రకాల సర్వీసులకి పరిమితం చేస్తూ అలాగే దీంట్లో ఉన్న నెగిటివ్స్ అండ్ పాజిటివ్స్ అన్ని కూడా అప్డేట్ చేసుకుంటూ నెక్స్ట్ విడతలో మిగతా మరిన్ని సర్వీసులు కూడా దీన్ని అప్డేట్ చేసే అవకాశం ఉంటుంది. దీంట్లో భాగంగా ఏంటంటే ఈ యొక్క సర్వీసులు అన్ని కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ తో కూడి డిజిటలైజ్ వస్తాయి. అంటే దీంట్లో ఎటువంటి మన స్టాంప్స్ కానీ ఎటువంటి సిగ్నేచర్స్ సంబంధించి ఎటువంటి కూడా అందులో కనిపించవు. అంతా డిజిటల్ సిగ్నేచర్ డిజిటల్ అయ్యి వస్తుంటాయి. ఈ యొక్క సర్టిఫికెట్స్ అన్ని కూడా మనకు డిజిటల్ రూపంలో పొందే అవకాశం ఉంటుంది. ఈ విధంగా మన Whatsapp Governance ద్వారా వివిధ రకాల సర్టిఫికెట్స్ అన్ని పొందే విధంగా ఈ యొక్క పద్ధతిని తీసుకురావడం జరిగింది. సో ఫ్రెండ్స్, అయితే Whatsapp Governance ఓపెన్ వన్స్ ఒక స్టార్ట్ అయిన తర్వాత whatsapp ఏ విధంగా అప్లై చేసుకోవచ్చు, ఏ విధంగా ప్రాసెస్ ఉంటుంది, ఏ ఏ రకాల సర్వీసులు అనేది ఇచ్చారు అన్న విషయాన్ని మనం వన్స్ ఓపెన్ అయిన తర్వాత మన sksureshinfo YouTube ఛానల్లో పోస్ట్ చేయడం జరుగుతుంది. ఇది ఈ రోజు మన వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా వీడియోని చూస్తున్నట్టే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. Thanks for watching.